సునీత గారు హాయ్ అండి, good morning. Thank you, same to you. Durga Bhavani గారు హాయ్ అండి, గుడ్ మార్నింగ్. మీ అందరూ జాయిన్ అయ్యే లోపల వాట్సాప్ నెంబర్ పిన్ చేస్తాను. Thank you, wish the same అండి. టూ మినిట్స్ వెయిట్ చేసి స్టార్ట్ చేద్దాం. ఇవాళ కలెక్షన్ అయితే మిస్ అవ్వద్దు, చాలా మంచి కలెక్షన్. లేట్ అయినా సరే వచ్చేసాయి. గ్రూప్లో కూడా లింక్స్ పెట్టేశాను, అందరు జాయిన్ అయ్యాక స్టార్ట్ చేసేద్దాం.
వైట్ శారీ కాస్టా చెప్తాను, అన్నీ చెప్తా మ్యామ్. నేను శారీ ఓపెన్ చేశాక మీకు చూపించి ప్రైస్ చెప్పేస్తాను, no worries. Fourth like, thank you so much అండి సరోజన గారు. ఓకే, స్టార్ట్ చేసేద్దాం. అందరికీ good morning, welcome back to Jyothi collections. First time చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసేసుకొని మన ఛానల్ని ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. మా షాప్ అడ్రస్ వచ్చేసరికి Guntur Vasavi wholesale cloth market, Shirdi Saibaba sari Mandir, shop number two forty five two forty six. హోల్సేల్గా తీసుకోవచ్చు, రీటైల్గా కూడా తీసుకోవచ్చు, ఎలా కావాలి అన్న పర్చేస్ చేసుకోవచ్చు. ఈరోజు మాత్రం ఆఫర్ ప్రైజెస్ ఇచ్చేసేస్తాను. థర్టీ మెంబర్స్ ఉన్నారు. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేసేసేయండి మ్యామ్, స్టార్ట్ చేసేస్తాను. ఇది వైట్ కలర్ కాదు, మీకు వైట్ కలర్లో కనిపిస్తుందేమో, వైట్ కలర్ కాదు కానీ స్టార్ట్ చేసేస్తాను. కలర్స్ వచ్చేసాయి మన దగ్గర అయితే. ఫస్ట్ శారీ అయితే ఓపెన్ చేసేస్తా. చందన గారు హాయ్ అండి. నైనిక గారు గుడ్ మార్నింగ్, అందరికీ గుడ్ మార్నింగ్. ఆల్రెడీ నేను వీడియో తీసాను అందుకోసం ఇది. ఉమీరక్ గారు హాయ్ అండి. గ్రూప్ కూడా ఉంది మ్యామ్, మాకు వాట్సాప్ గ్రూప్ కూడా ఉంది. First sari, first colour, most trending colour. And ఇది వచ్చేసరికి షిఫాన్ జార్జెట్ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి chiffon georgette. Live bookings ma'am, live bookings చేసుకుంటేనే నేను ఇప్పుడు చెప్పే ప్రైస్కి వస్తుంది. సో చూసి బుక్ చేసుకోండి. ఇదంతా కూడా ఒరిజినల్ మిర్రర్ చూపిస్తా, మొత్తం శారీ చూపిస్తా.
తింటారా?
ఇది వచ్చేసరికి sari, first sari, first colour. And ఇది టూ సెట్స్ వచ్చినాయి, ఒక సెట్ అయితే అయిపోయింది, బట్ నేను లైవ్ చేయలేదు, గ్రూప్లో వీడియో పెట్టినప్పుడే అయిపోయింది. సో ఇప్పుడు చూసి ఒక సెట్టే ఉంది, మళ్ళీ వస్తుందో రాదో కాబట్టి చెక్ చేసుకొని బుక్ చేసుకోండి. ఇది వచ్చేసరికి పళ్ళు, ఒరిజినల్ మిర్రర్స్ మ్యామ్, ఇదంతా కూడా ఒరిజినల్ మిర్రర్స్తోనే వస్తుంది, ప్లాస్టిక్ మిర్రర్స్ కాదు, ఒరిజినల్ మిర్రర్స్. అండ్ కట్ వర్క్తో వస్తుంది. కట్ వర్క్ మొత్తం కూడా జరీ థ్రెడ్ వీవింగ్. పళ్ళుకి త్రీ సైడ్స్ కట్ వర్క్ అయితే వస్తుంది. ఇంకా రిమైనింగ్ శారీ మొత్తం కూడా జరీ థ్రెడ్ వీవింగ్తో కట్ వర్క్ వస్తుంది. ఇవి కూడా జరీ థ్రెడ్ వీవింగ్, ఇది కూడా బ్రష్ పెయింటింగ్ అలాంటివి ఏమీ కాదు. ఈ ఫ్లవర్ ఎంబ్రాయిడరీ కూడా మొత్తం వీవింగ్. ఒకసారి బ్యాక్ సైడ్ కూడా చూపించు. షిఫాన్ జార్జెట్ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి షిఫాన్ జార్జెట్. ఇదేంటంటే హాఫ్ క్రీమ్ కలర్ అనమాట, మీకు వైట్ కలర్ కాదు, క్రీమ్ కలర్. ఇది వచ్చేసరికి శారీ కట్ వర్క్ పల్లోకి కట్ వర్క్ అయితే వస్తుంది. ప్రైస్ ఎంత ఉంటుందో మీరు ఈ లోపల కామెంట్ సెక్షన్లో పెట్టేసేయండి, నేను రివీల్ చేస్తాను. ప్రైస్ ఎంత ఉంటుందో కామెంట్ సెక్షన్లో పెట్టేయండి, నేను రివీల్ చేస్తాను. ఈ సారీ చూపించే లోపల వాట్సాప్ గ్రూప్ ఉంది మ్యామ్. నాకు వాట్సాప్ నెంబర్ నేను మీకు కామెంట్ సెక్షన్లో పిన్ చేశాను కదా, ఆ నెంబర్కి నాకు హాయ్ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేయండి అని మెసేజ్ పెట్టండి, నేను మిమ్మల్ని యాడ్ చేస్తాను. చెప్తాను చెప్తాను మీరు గెస్ట్ చేయండి, నేను చెప్తా శారీ చూపించే లోపల. Eleventh like, thank you so much. ఒకసారి శారీ చూసేసేయండి. ఇదంతా కూడా జరీ థ్రెడ్ వీవింగ్, ఇదంతా కూడా థ్రెడ్ వర్కే వస్తుంది. మీరు ప్రైస్ గెస్ట్ చేయాలి. ఇదిగోండి, ఓన్లీ పళ్ళుకి త్రీ సైడ్స్ వచ్చింది. అండ్ ఇక్కడ సైడ్ నుంచి పైన సైడ్ అయితే కట్ వర్క్ అనేది రాదు, డౌన్ సైడ్ వస్తుంది. ఈ ఫ్లవర్స్ కూడా పళ్ళుకి మొత్తం వస్తుంది, కిందంతా కూడా మనకి ఇక్కడ నుంచి నార్మల్గా వచ్చేస్తుంది. Five hundred, seven ninety nine, thousand six fifty. Okay, ఇలా అయితే ఉంటుంది. ఇంకా పైన సైడ్ ప్లెయిన్ వస్తుంది. ఎక్కడైతే కట్టు చెంగు కుర్చీలు వస్తాయో అక్కడ నుంచి మాత్రం పైన సైడ్ ప్లెయిన్ వస్తుంది, కింద సైడ్ మాత్రమే మనకి ఇలా ఫ్లేవర్స్ వస్తాయి. ఒక సెట్టే ఉంది, మళ్ళీ ఎప్పుడు వస్తుందో తెలీదు, ఇప్పుడే బుక్ చేసుకోవాలి నచ్చిన వెంటనే. ఇలా ఉంటుంది. అండ్ కట్టు చెంగు వచ్చేసరికి ప్లెయిన్ వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. మీకు బ్లౌజ్ వేస్తాను.
కెమెరా పైకి పెట్టచ్చు.
ఇది వచ్చేసరికి బ్లౌజ్. బయట ఏ బ్లౌజ్ వచ్చిందో నాకు తెలియదు, ఏ కలర్ వచ్చిందో తెలుసు కానీ, బట్ నా దగ్గర అయితే ఈ బ్లౌ ఈ కలర్ బ్లౌజ్ వచ్చింది. ఇదంతా కూడా ఒరిజినల్ మిర్రర్స్, నైంటీ సెంటీమీటర్స్ ఉంటుంది సారీ పన్నా లెంత్ వస్తుంది. ఇదంతా కూడా జరీ థ్రెడ్ వీవింగ్, ఇదంతా కూడా లేయర్ లేయర్ కటింగ్తో అయితే హ్యాండ్స్కి బ్లౌజ్ వేసుకోవడానికి వస్తుంది. ఇదంతా కూడా ఒరిజినల్ మిర్రర్. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ లైవ్ ఆఫర్ ప్రైస్ వచ్చేసరికి triple seven, Andhra Telangana free shipping. Live తర్వాత సెవెన్ నైంటీ నైన్ ఉంటుంది. లైవ్లో బుక్ చేసుకుంటే seven nine nine seven triple seven free shipping. Colours వేస్తాను, కలర్స్ ఉన్నాయి. బయట ఏ ప్రైజెస్ ఉన్నాయో కూడా మీకు తెలుసు. ఇవన్నీ కూడా ఫస్ట్ క్వాలిటీయే. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి షిఫాన్ జార్జెట్, ప్రైస్ వచ్చేసరికి triple seven only live price. Live తర్వాత సెవెన్ డబల్ నైన్ అయితే వస్తుంది. ఇది వచ్చేసరికి దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ప్రెసెంట్ కాంట్రాస్ట్ బ్లౌజ్లు అయితే ఫుల్ ట్రెండింగ్లో అయితే ఉన్నాయి. సో ఇలా అయితే ఉంటుంది. ఇదంతా కూడా లేయర్ కట్ వర్క్. ప్రైస్ వచ్చేసరికి త్రిబుల్ సెవెన్. ఇదంతా కూడా ఒరిజినల్ మిర్రర్స్. ఇలా అయితే ఉంటుంది. షిఫాన్ జార్జెట్ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి.
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. కలర్స్ వేస్తాను, చూసుకొని బుక్ చేసుకోండి. ఇంక ఇది ఒక ఒక సెట్టే మాత్రమే ఉంది, మళ్ళీ వస్తుందో రాదో నాకైతే తెలియదు. సో ఇప్పుడే బుక్ చేసుకోండి. ఇది బ్లౌజ్. స్క్రీన్ షాట్ తీసుకునే వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. కలర్స్ వేస్తా. ట్వంటీ సెవెన్ మెంబర్స్ ఉన్నారు, లైక్ చేయొచ్చు కదా. ఇది వచ్చేసరికి సెకండ్ కలర్, మంచి లావెండర్కి కాంట్రాస్ట్ బ్లౌజ్. నేను ఇంకా అన్నీ ఓపెన్ చేయను మ్యామ్, కలర్స్ అయితే వేస్తాను, చూసి స్క్రీన్ షాట్ తీసుకొని బుక్ చేసుకోండి. లావెండర్ కలర్కి ఇలా బ్రింజాల్ కలర్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. శారీ వేర్ చేసుకుంటే ఇలా ఉంటుంది. ఇది వచ్చేసరికి క్యాటలాగ్ ఫోటో, కాంట్రాస్ట్ కలర్, ఇదంతా కూడా వీవింగ్ ఇలా అయితే ఉంటుంది. ఇది వచ్చేసరికి బ్లౌజ్, దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్. నెక్స్ట్ కలర్స్ అన్నీ కూడా వేస్తాను, మీకు ఏ కలర్ నచ్చిందో చూసి బుక్ చేసుకోండి. ఆల్రెడీ నాకు మెసేజెస్ వస్తుంది, నేను చూస్తాను. ఈ ప్రైస్కి ఎక్కడా రాదు మ్యామ్, ఖచ్చితంగా చెప్తున్నా, మీరు బయట చెక్ చేసుకోండి. ఫైవ్ ఫిఫ్టీ అన్నారు కదా కొంతమంది, అవి వచ్చేసరికి రెప్లికాస్, బట్ ఇవి రెప్లికాస్ కాదు, ఫస్ట్ క్వాలిటీ. సేమ్ ఒకటే కలర్ ఇచ్చినట్టున్నారు. ఇది వచ్చేసరికి పింక్, పింక్ కలర్ మీద ఇలా ఫ్లవర్స్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఇది ఒక కలరు ఇలా ఉంటుంది. కలర్ చెక్ చేసుకోండి మీరే. దీని కలర్ కాంబినేషన్ ఇలా, బ్లౌజ్ ఇలా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి కనకాంబరం షేడ్. ఆల్రెడీ ఒకసారి ఓపెన్ చేశాను నేను, ఇంకా అన్నీ ఓపెన్ చేయట్లేదు. కుమారి గారు హాయ్ అండి. కనకాంబరం కలర్ షేడ్కి పింక్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చింది. ఇదిగోండి, కనకాంబరం షేడ్కి పింక్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చింది. Triple seven Andhra Telangana free shipping అండి. ఇప్పుడు వచ్చిన వాళ్ళకి చెప్తున్నా, నేను చూపించే శారీ ప్రైస్ వచ్చేసరికి triple seven Andhra Telangana free shipping. ఇలా అయితే ఉంటుంది శారీ. ఇది వచ్చేసరికి apple green colour, apple green colour కాంబినేషన్కి బాటిల్ గ్రీన్ కలర్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. అన్నిటికీ కూడా ఒకటే పిక్చర్, బ్లూ కలరే ఇచ్చారు కేటలాగ్లో. ఇది ఒకటి. ఇంకా లాస్ట్ కలర్, లాస్ట్ వచ్చేసరికి బ్లూ కలర్. బ్లూ కలర్కి పీకాక్ బ్లూ కలర్ బ్లౌజ్ అయితే ఇచ్చారు.
లాస్ట్ శారీ ఇది వచ్చేసరికి కలర్ చార్ట్. ఇంక ఇప్పటి నుంచి బుక్ చేసుకోండి. ఇంకా నా దగ్గర ఉన్న కలర్స్ ఇవే, సెట్ వైజ్ వచ్చిన కలర్స్ ఇవే. చాలా చాలా బాగున్నాయి అన్నీ. ఒకసారి ఇట్లా వేస్తాను, మీరు చెక్ చేసుకొని బుక్ చేసుకోండి. ప్రైస్ ట్యాగ్ కూడా వేసేస్తా. అసలు కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయి మ్యామ్. మిస్ అయితే మాత్రం ఈ ప్రైజెస్కి ఖచ్చితంగా రావు. అన్నీ ఇలా వేస్తాను, చూసుకొని బుక్ చేసుకోండి. కనిపిస్తున్నాయి అన్ని కలర్స్. ఇటు నేను రావాలనుకుంటున్నాను కొంచెం. కుమారి గారు హాయ్ అండి. ఇదిగోండి ma'am colour chart, super colour chart. ఇంకా మీరు చెక్ చేసుకోండి, ఏ కలర్ మీకు ఏది నచ్చిందో అది చెక్ చేసుకొని బుక్ చేసుకోండి. ఒకటే సెట్ ఉంది నా దగ్గర, మళ్ళీ రావచ్చు రాకపోవచ్చు. ప్రైస్ వచ్చేసరికి triple seven Andhra Telangana free shipping. ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుతాను ఈ శారీస్ అన్నీ కూడా, ఫైవ్ మినిట్స్ ఉంచుతాను. ఇది వచ్చేసరికి ప్రైస్, లైవ్ ప్రైస్ అనమాట. ఎవరికి ఏది నచ్చినా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి బుక్ చేసేసుకోండి. ఓన్లీ ఒక్క సెట్ మాత్రమే ఉంది, మళ్ళీ వస్తే రావో నాకు తెలియదు. చాలా చాలా మంచి కలర్ చార్ట్ అయితే వచ్చింది, ఫాస్ట్గా బుక్ చేసుకోవాలి. ఆల్రెడీ టూ కలర్స్ అయితే అయిపోయినాయి, రిమైనింగ్ కలర్స్ కూడా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అసలు కలర్ చార్ట్ అయితే సూపర్గా ఉంది మ్యామ్. మిస్ అయితే మాత్రం ఈ ప్రైజెస్కి రావచ్చు రాకపోవచ్చు. బయట eight fifty, nine fifty, triple nine కూడా ఉంది. బట్ నేను live offer price triple seven free షిప్పింగ్లో అయితే ఇచ్చేస్తున్నాను. లైవ్ తర్వాత సెవెన్ డబల్ నైన్ అయితే ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. నాకు అసలు లైవ్ వస్తుందో రావట్లేదో కూడా అర్థం కావట్లేదు.
కామెంట్స్ ఆగిపోయినాయి. హైడ్లో ఎవరు ఉండొద్దు మ్యామ్. రామలక్ష్మి గారు హాయ్ అండి. Fifteenth like, thank you so much అండి లతా గారు. లైవ్ బుకింగ్స్ తీసుకుంటున్నాం మ్యామ్. ప్రైస్ వచ్చేసరికి triple seven already. Okay, seventy seven కనిపిస్తుందా? Triple seven ma'am, triple seven Andhra Telangana free shipping. Already లైవ్లో బుకింగ్స్ తీసుకుంటున్నాను, సో ఫాస్ట్గా బుక్ చేసుకోండి. లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉంది, అన్ని సింగిల్ సింగిల్ పీసెస్. మొత్తం కూడా ఒరిజినల్ మిర్రర్స్తో వస్తుంది, జరీ థ్రెడ్ వీవింగ్తో వస్తుంది, ఎంబ్రాయిడరీ వర్క్ మొత్తం జరీ వీవింగ్తోనే వస్తుంది, హ్యాండ్ వర్క్ అన్నమాట. వాట్సాప్లో మెసేజ్ చేయండి మ్యామ్. సరిత మ్యామ్, నేను ఆల్రెడీ బుకింగ్స్ తీసుకుంటున్నాను, నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. పేమెంట్ చేసిన వాళ్ళకే ఇస్తాను సారీ, సో ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సింగిల్ సెట్ మాత్రమే ఉంది, త్రీ సెట్స్ టూ సెట్స్ వచ్చినాయి, సెట్ సెట్ ఒకరు తీసేసుకున్నారు, ఇంకొక సెట్ మాత్రమే ఉంది. సో మీరు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. నేను ఆల్రెడీ మెసేజెస్ వస్తున్నాయి, నేను బుకింగ్స్ తీసుకుంటున్నాను, వచ్చేయండి. వాట్సాప్ నెంబర్ ఆల్రెడీ కామెంట్ సెక్షన్లో పిన్ చేశాను, ఆ నెంబర్కి మెసేజ్ చేసి బుకింగ్స్ చేసుకోండి. శారీ మాత్రం చాలా బాగుంటుంది, కట్ వర్క్ వస్తుంది, రియల్ మిర్రర్స్ వస్తుంది, జరీ వీవింగ్ వస్తుంది, ఫ్లవర్స్ అన్ని కూడా జరీ వీవింగ్, సింగిల్ ఫ్లవర్ కాదు, శారీ మొత్తం కూడా ఫ్లవర్స్ అయితే వస్తాయి పళ్ళు వరకు. రిమైనింగ్ శారీకి కూడా బాటమ్ సైడ్ ఫ్లవర్స్ వస్తాయి. Andhra Telangana free shipping ma'am. Remaining states వాళ్ళు హండ్రెడ్ రూపీస్ షిప్పింగ్.
ఫ్రైడే రోజు బుక్ చేసుకున్న వాళ్ళందరివి ఈరోజు డిస్పాచ్. ఈరోజు బుక్ చేసుకున్న వాళ్ళవి కూడా ఈరోజు డిస్పాచ్ చేసేస్తాను. నైట్ టెన్ థర్టీ తర్వాత ట్రాకింగ్స్ అయితే పంపించేస్తాను. పోస్ట్ అయితే పంపించేస్తాను. డిటీడీసీ అయితే ఈవినింగ్ వెళ్ళిపోతాయి, ఫైవ్ ఫోర్ థర్టీ తర్వాత వెళ్ళిపోతాయి. ఈ ప్రైస్కి మీకు ఎక్కడ దొరకదు. అది కూడా ఫస్ట్ క్వాలిటీ శారీస్. ఈ ప్రైస్కి మీకు నిజంగా ఎక్కడ దొరకవు, ఖచ్చితంగా చెప్తున్నా. బయట మార్కెట్లో eight fifty, eight double nine కూడా ఉన్నాయి. సో మీరు మిస్ అవ్వద్దు, బుక్ చేసేసుకోవాలి. లైవ్లో ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేసేసేయండి మ్యామ్. బల్క్లో కూడా తీసుకోవచ్చు మ్యామ్, ఎలా అయినా తీసుకోవచ్చు. వాట్సాప్లో మెసేజ్ చేయండి. నా వాట్సాప్ నెంబర్ ఉంది, నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. బయట రెండు వందల యాభై.
Ma'am, price వచ్చేసరికి triple seven, Andhra Telangana free shipping. Remaining remaining states వాళ్ళకి షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా. లైవ్ బుకింగ్ చేసుకుంటే త్రిబుల్ సెవెన్, లైవ్ తర్వాత ఎయిట్ హండ్రెడ్ రూపీస్. సో లైవ్లోనే బుక్ చేసుకోండి. ఆల్రెడీ బుకింగ్స్ తీసుకుంటున్నాను.